చతుర్ముఖ బ్రహ్మగారు తెల్లబోయి, ఇలాంటి వరం ఇంతకు ముందు ఎవరూ నన్ను అడగను లేదు, నేను ఇవ్వను లేదు, కానీ నువ్వు చేసిన తపస్సు అటువంటిది, తప్పనిసరి పరిస్థితుల్లో నీకు ఇస్తున్నాను, నువ్వు భద్రంగా ఉండు, లోకాల్ని భద్రంగా ఉంచు అని వరం ఇచ్చాడు. ఇవ్వగానే ఉంటాడు ఆయన అలాగా. అంటే నేను పరమేశ్వరుణ్ణి మోసం చేయగలిగాను, చావు తప్పదంటాడు. కానీ ఇప్పుడు ఎలా చంపుతాడు? పంచభూతాల్లో నాకు చావు లేదు కాబట్టి ఇంకా నన్ను ఎలా చంపుతాడు అంటే, భగవంతుడి కన్నా నేను తెలివైన వాడిని అనుకోవడం కన్నా మూర్ఖత్వం లోకంలో ఇంకేముంటుంది? సర్వజ్ఞుడు అన్న మాట భగవంతుడికి అన్వయం తప్ప ఎవరికీ అన్వయం కాదు. కాబట్టి నా అంత వాణ్ణి నేను అనుకున్నాడు. ఇక యుద్ధం మొదలుపెట్టాడు, దేవతల మీదకి వెళ్ళాడు, దేవతలందరినీ రాజ్యభ్రష్టుల్ని చేశాడు, సమస్త లోకములను తన అధీనం చేసుకున్నాడు, భోగభాగ్యములనన్నింటినీ అనుభవిస్తున్నాడు. పంచభూతములు తన శాసనాన్ని వినాలి. నారదుడు, తుంబురులు లాంటి వాళ్ళు కూడా వచ్చి సంగీతం పాడి తనని సంతోష పెట్టాలి. ఆ లీలావతితో కలిసి ఉద్యానవనాల్లో విహరిస్తున్నాడు.